తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
ప్రస్తుతం మనతో పాటు అరవింద్ అఘోరా గారు ఉన్నారు. రెగ్యులర్గా ఆయన్ని రకరకాలుగా ఇంటర్వ్యూస్ చేస్తుంటాము. బట్ అందుకు భిన్నంగా ఈసారి పొలిటికల్ ఇంటర్వ్యూ చేద్దాం. సార్ నమస్తే.
హరి హరి మహాదేవ్.
సార్, మిమ్మల్ని రెగ్యులర్గా మేము ఇంటర్వ్యూస్ చేసాం, చాలా ఇంటర్వ్యూస్ చేసాం, చేస్తుంటాం కూడా.
అవునండి, అవునండి,
అవన్నీ ధర్మానికి లేకపోతే ఆధ్యాత్మికంగా ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాం.
అవునండి.
బట్ అలా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా కావాలి మీతోటి.
ఓకే అండి.
అదేంటంటే మన రెండు స్టేట్స్ కూడా ఈ ఇయర్ ఎలక్షన్ ఇయర్.
అవును,
ఒక నాలుగైదు నెలల్లో మనకి ఇక్కడ ఎలక్షన్ ఉంది. వన్ ఇయర్ లోపు, టెన్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపు మనకి ఏపీలో ఎలక్షన్.
అవునండి, అవునండి. ఒక రెండు నెలలు అటు ఇటుగా ఆరు నెలల్లో ఉంది. ఇక్కడ నేను నా సొంత అభిప్రాయం గురించి మాట్లాడతాను. అంతకుమించి నాకు కనబడేటువంటి భవిష్య గోచరము అంటే దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే ప్రిడిక్షన్ అంటారు.
యా,
అది నేను చెప్తాను. నేనేం జాతకాలు చెప్పేవాడు కాదు, జ్యోతిష్యాలు చెప్పేవాడు కాదు. కానీ నేను అన్నది ఏదైతే ఉందో ఇప్పటి వరకు జరుగుతూనే వచ్చింది, ఇంకా జరుగుతూనే ఉంటుంది కూడా. ఇది ఒక రకంగా చెప్పాలంటే నేను యాటిట్యూడ్గా చెప్పాననే అనుకోండి, గర్వంగా చెప్పాననే అనుకోండి, పెద్ద పెద్ద జ్యోతిష్యులు సైతం నేను చెప్పిన ప్రిడిక్షన్ ఏదైతే ఉందో అదే చెప్తున్నారు అందరూ. సో నా ప్రిడిక్షన్ వెరీ స్ట్రాంగ్ అన్నది నేను నమ్ముతున్నాను. నా నమ్మకమే నన్ను గెలిపిస్తుంది.
మీరు ప్రిడిక్షన్స్ చేస్తారు, ప్రిడిక్షన్స్ని అందరూ నమ్ముతారు, అవి తర్వాత కొన్ని నిజమని కూడా నిరూపించబడ్డాయి.
అవును,
సో ఈ సందర్భంగా చెప్పండి, ఇప్పుడు ఏపీలో టీడీపీ, జనసేన, తర్వాత బీజేపీ కలిసి పోటీ చేస్తే వైసీపీ పరిస్థితి ఏంటి? ఒకవేళ వీళ్ళు కలవకుండా ఎవరికి వాళ్ళు పోటీ చేస్తే పరిస్థితి ఏంటి? అలా కాకుండా టీడీపీ, జనసేన వీళ్ళిద్దరూ మాత్రమే కలిసి పోటీ చేస్తే అటు బీజేపీ ఇటు వైసీపీ పరిస్థితి ఏంటి చెప్పండి.
అన్నిటికంటే ఫస్ట్ వైసీపీ గురించి చెప్తాను. నేను చెప్పిన ప్రిడిక్షన్ వల్ల చాలామంది నేను వైసీపీ సపోర్టర్ అని ఇంకో విధంగా ఇంకో విధంగా అపార్థాలు చేసుకుని మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను చెప్పేది కేవలం ప్రిడిక్షన్ అండి, పదే పదే చెప్తున్నాను, ఇది నా సొంత అభిప్రాయం కాదు. Y C P anyway it is going to make hattrick.
Hattrick, okay,
Yeah, ఒకసారి ఆల్రెడీ వచ్చింది రెండు వేల పంతొమ్మిది, ఇప్పుడు జరగబోయేది రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా వైసీపీనే ఉంటుంది. It is sure.
రెండు వేల ఇరవై తొమ్మిది వరకు.
Yeah, ఇది వైసీపీది.
okay ఓకే,
వైసీపీ గురించి ఇంకా నేను మాట్లాడాల్సిన అవసరం లేదు.
అంటే ఏ బేస్లో మీరు ఇరవై తొమ్మిది వరకు గ్యారంటీగా ఉంటుందని చెప్పగలుగుతున్నారు?
ఖచ్చితంగా అండి, నా కంటికి కనబడుతుంది, కనబడిన దాన్ని నేను చెప్తాను.
ఓకే,
ఇప్పుడు ఎట్లా అంటే జనరల్గా అందరూ కూడా మూడు రోజుల తర్వాత ఏంటి అని ఆలోచిస్తారు.
యా,
నాకుండేటువంటి సాధన అనుకోండి, నాకుండే విధానం అనుకోండి, అలవాటు అనుకోండి, ఏమైనా సరే థర్టీ ఇయర్స్ తర్వాత ఏంటి అన్నదాని గురించి ఆలోచిస్తాను. సో రేపటి నుంచి థర్టీ ఇయర్స్ వరకు ఉండేటువంటి పీరియడ్ మొత్తం పీరియాడికల్గా నాకు విజనరీ వస్తుంది కదా.
Okay okay.
That's what I'm saying. దీన్నే దివ్య దృష్టి అంటారు. దివ్య దృష్టి అన్నదే ప్రిడిక్షన్ చెప్పగలిగేటువంటి విధానం.
ఆ ప్రకారంగా it is going to make hattrick. ఇకపోతే మిగిలిన పార్టీల గురించి మనము విశ్లేషణగా మాట్లాడుకుంటే T D P and B J P for example, ఇంతకుముందు ఎన్నోసార్లు టీడీపీ బీజేపీతో కలిసి మింగిలై పనిచేసింది.
ఉమ్.
మళ్ళీ దాని తర్వాత time to time get back చేసుకుంది.
జనసేన జనసేన కూడా. ఉమ్.
ఏదైనా కానీ ఒక సిస్టమేటిక్ దీంట్లో లేదు. కాబట్టి మళ్ళీ బీజేపీ టీడీపీతో కలుస్తుంది అనేదానికి ఎటువంటి క్లారిటీ లేదు. ఇకపోతే బీజేపీ అండ్ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అంటే ఏంటి? జనసేన.
ఉమ్.
ఆయన జీవిస్తున్నది బిగ్ కన్ఫ్యూషన్లో కన్ఫ్యూషన్లో జీవిస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఆయనంతటా ఆయన, ఇప్పుడు మనకి ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని నియోజకవర్గాల్లో సరే నిలబడిన వాళ్ళు నిలబడతారు, వచ్చినవన్నీ వస్తాయి, బీఫారం పట్టాలు ఇచ్చినవి ఇస్తారు, గెలిచిన వాళ్ళు గెలుస్తారు, ఓడిపోయిన వాళ్ళు ఓడిపోతారు.
ఉమ్.
కానీ ఆయన అన్ని ప్రాంతాలకు కూడా ఏకదాటిగా నామినేషన్స్ వేసి గెలిపించడానికి, తాను గెలవడానికి ప్రయత్నం చేయాలి.
ఉమ్.
ఇది చాలా పెద్ద బిగ్ టాస్క్ అండి.
ఓకే.
ఒక ఎలక్షన్లో ఒక ఎమ్మెల్యే కానీ ఖర్చు పెట్టి గెలవాలి అని అనుకుంటే it will goes under crores, not hundred crores, under crores, కోట్ల రూపాయల లెక్క కొద్దీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
ఉమ్.
మరి ఆయన బాగానే సంపాదిస్తాడు సినిమాలు చేసినంత మాత్రాన. అట్లా అని చెప్పి పెళ్ళాం పిల్లల్ని వదులుకొని రాజకీయానికే అంత ఖర్చు పెడతాడని అనుకోలేం కదా.
Yes yes.
ఇప్పుడు ఎవరికి వాళ్ళు వాళ్ళు బాగుండాలని కోరిక ఉండడం తప్పు కాదండి.
ఉమ్, ఉమ్.
నేనైనా సరే నా పెళ్ళాం పిల్లలు బాగుండాలని కోరుకుంటా, ఆ తప్పేం కాదు.
అవును అవును.
Being a human we must have the right to expect all the things towards family welfare, తప్పు కాదు అది.
correct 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 అది. ఎస్.
మరి అన్ని కోట్లు ఖర్చు పెట్టి చేయాలి అని అంటే అవుతుందా, అంత డబ్బుందా అన్నది అనుకుంటే ఏమో చెప్పలేం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన కాపు వర్గానికి అధినాయకుడు అంటున్నారు.
ఉమ్.
మరి కాపు వాళ్ళందరూ కూడా ఎలక్షన్లలో పోటీ చేస్తే ఆయన అందరికీ కూడా టికెట్లు ఇచ్చినట్లయితే గెలిచిన వాళ్ళు గెలుస్తారు, ఓడిపోయిన వాళ్ళు ఓడిపోతారు. కానీ ఆయన చేయాల్సినటువంటి పని ఏమిటి అని అంటే చాలా క్లియర్గా చెప్తానండి. నేను ఫలానా వాళ్ళని సపోర్ట్ చేస్తున్నాను, నేను ప్రశ్నించడానికి మాత్రమే వచ్చాను, పదవి అన్నది మాకు ముఖ్యం కాదు, పదవి ఉన్నా లేకపోయినా కానీ మేము ప్రశ్నిస్తాము అని అంటే కేవలం ప్రశ్నించేటువంటి ఒక ఇంటర్వ్యూయర్గా మిగిలిపోతాడు పవన్ కళ్యాణ్.
అవును.
అలా కాకుండా నేను సీఎం అభ్యర్థిని అని అంటే అంతా కాకపోయినా కొంతైనా సీట్లు సంపాదించుకోగలుగుతాడు. ఏది ఏమైనా గవర్నమెంట్ని ఫామ్ చేయడం అంత ఈజీ కాదు ఆయన విషయంలో చూసుకుంటే. టీడీపీతో ఆయన మింగిలైనా, బీజేపీతో ఆయన మింగిలైనా He won't get win the race, అది క్లారిటీ. లేకపోతే బీజేపీ అంటారా, బీజేపీ నార్త్ ఇండియాలో ఉన్నంత సౌండ్ సౌత్ ఇండియాలో లేదు. దాన్ని మనం చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇటీవలి కాలంలో కర్ణాటక అనంటే ఎప్పటికీ కూడా బీజేపీకి పెట్టని కోట, అది కంచుకోట. అలాంటిది ఏమైంది? ఇటీవల కాలంలో జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ వచ్చింది, సిద్ధరామయ్య చీఫ్ మినిస్టర్ అయ్యాడు. మరి అక్కడ బీజేపీకి కంచుకోట అయినటువంటి కర్ణాటకే ఆ విధంగా దెబ్బతింది అని అంటే మరి ఆంధ్రాలో ఎంతవరకు వస్తుంది అన్నది అని అంటే సందేహమే.
ఓకే.
ఇప్పుడు యోగి యోగి రాసుకుంటే రాలేదు బూడిదే, కానీ ఎవరన్నా ఒకళ్ళు గట్టిగా ఉండాలి కదా. ఇక్కడ చూసుకుంటే ముగ్గురు నలుగురు కలిసి చేసిన సింగం సింగిల్గా ఉన్న సింగం సింగమే కానీ తోడేలు నక్క కుక్క ఏకమైనా కూడా ఏది కూడా సింహాన్ని గెలవలేవు. ఎంతకంటే క్లారిటీ మాట్లాడడం వేస్టే.
అంటే ఏవి ప్రజలకు ఇంతగా దగ్గర చేశాయి అనుకోవచ్చు ప్రభుత్వాన్ని?
సింపుల్ చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి జరిగినటువంటి రాజకీయ పరిణామాలని నేను దృష్టిలో పెట్టుకుని నేను మాట్లాడతాను.
ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ అనుకుంటే ఎంతోమంది చీఫ్ మినిస్టర్లు వచ్చారు మన ఆంధ్రప్రదేశ్కి, అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
అవును.
ఎంతమంది వచ్చినా వాళ్ళలో ఏ ఒక్కడు కూడా ప్రజల మన్నన సాధించినటువంటి సీఎం ఎవడూ లేడు. ఒక్కడే ఒక్కడు, ఆయనే రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి తప్పితే అంత గొప్ప స్థాయిలో ప్రజల హృదయాల్లోకి చొచ్చుకుపోయినటువంటి చీఫ్ మినిస్టర్ ఎవ్వరూ లేరు, including with Rosaiah and last Kiran Kumar Reddy, వీళ్ళతో సహా ఎవ్వరూ లేరు. మరి అట్లాంటి ప్రజల హృదయాల్లోకి చొచ్చుకుపోయినటువంటి రాజశేఖర రెడ్డి తనయుడే జగన్మోహన్ రెడ్డి అని అంటే ఆయన తాలూకు ప్రభావము అంతో ఇంతో జగన్మోహన్ రెడ్డి మీద ఉంటుంది, ఆయన తాలూకు నీడ ఉంటుంది, ఆయన తాలూకు ఛత్రస్థాయి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఎక్కువ మార్కులు జగన్మోహన్ రెడ్డికి పడేదానికి అవకాశం ఉంది. నెంబర్ వన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే వన్ నాట్ ఎయిట్ ఉందండి, రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టినటువంటి పథకమే. ఆయన ప్రవేశపెట్టిన తర్వాత ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ పోయినా కానీ వన్ నాట్ ఎయిట్ అన్నది ఇంప్లిమెంట్ చేస్తున్నారు. Is it not a big thing? గొప్ప విషయం కాదా అది? అలాంటి గొప్ప గొప్ప సంస్కరణలు చేసినటువంటి సీఎం అంటే రాజశేఖర రెడ్డి. ఇకపోతే టీడీపీలోకి వెళ్తే ఎప్పుడైనా సరే నా భూతో నా భవిష్యతి, ఎన్టీఆర్ని మించిన వాడు ఎవరు లేరు, ఇక ముందు రారు. ఆయన కొడుకులే అయినా సరే, ఒకవేళ అందరి తాలూకు ఆలోచనలు కోరికల ప్రకారంగా అనుకున్నా సరే, ఏ మనవడు వచ్చినా సరే ఆయనతో సమానం కాలేడు.
పైగా మన వాళ్ళు కూడా ఇప్పుడు అలా వచ్చేటువంటి దూకుల్లో ఎవరు లేరులేండి. ఒకవేళ వస్తే గిస్తే బాలయ్య బాబే జై బాలయ్య అంటూ రావాలి. మరి జై బాలయ్య వస్తే మరి బావ ఒప్పుకోవాలి కదా. బావ ఒప్పుకుంటేనే కదా. బావ ఒప్పుకున్నాడే అనుకోండి, అప్పుడు టీడీపీకి అంతో ఇంతో పునరుజ్జీవనం రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకని అని అంటే ఎన్టీ రామారావు కొడుకు ఏ బాలయ్య బాబు, ఎన్టీ రామారావు తాలూకు సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటప్పుడు తండ్రి తాలూకు ఆస్తి కొడుక్కి దక్కడము ఏ ఏ ఒక్క వ్యక్తి అయినా అంతో ఎంతో హర్షిస్తాడు. కాబట్టి ఇన్నాళ్ళు పొరపాటు ఎంత జరిగినా కనీసం ఈ చివరాఖరి రోజుల్లో అయినా కానీ చంద్రబాబు నాయుడు ఓ మంచి పని చేశాడు అని అంటే గౌరవంగా మర్యాదగా ఇంటికి వెళ్ళగలుగుతాడు. లేదు అని అంటే ఏముంది, ప్రజల దగ్గర తిట్లు తీసుకోవడము, వేరే వేరే మాటలు అనిపించుకోవడము, ఆయనకుండే వయసుకి ఆయన ఏడుస్తూ పది మందిలో మీటింగ్లో మాట్లాడడము, ఇదంతా కూడా చూడడానికి కూడా అసహ్యంగా లేదు. ఇప్పుడు తన కొడుకు సీఎం కావాలనో ఇంకోటి కావాలనో చంద్రబాబు నాయుడికి కోరిక ఉండడంలో తప్పులే. మరి ఈ పార్టీ అసలు ఎవరిది అని ఆలోచిస్తే సీనియర్ ఎన్టీఆర్ది కదా. మరి సీనియర్ ఎన్టీఆర్ కొడుకు బాలయ్య బాబు అయితే బాలయ్య బాబుకి ఇస్తే బాలయ్య బాబు ఎట్లాగో అట్లా కొంతవరకైనా మేనేజ్ చేయగలుగుతాడు కదా. కానీ బాలయ్య బాబుతోటి వాళ్ళ అల్లుడైన లోకేష్ బాబుని, అంటే ఏంటి బాలయ్య బాబు తాలూకు అల్లుడు లోకేష్ బాబుని తీసుకుంటే అందరూ చూస్తున్నారు కానీ బాలయ్య బాబు అల్లుడుగా ఎవరు చూడట్లేదే. నేను మాట్లాడే మాటలో చాలా అర్థం ఉందండి. నేను క్లారిటీగా మాట్లాడుతున్నా, నాకు కన్ఫ్యూజన్ లేదు. ఈయనకి నోటి నోరు తిరగదు, మంగళగిరిని మందలగిరి అంటాడు, ఇలాంటి ఎన్నో పొరపాట్లు ఉన్నాయి. తెలిసి తెలియని అర్ధ పరిజ్ఞానంతో కామెంట్లు చేయడము, వేదికలెక్కి ప్రసంగాలు చేయడము ఆయన చేస్తున్నటువంటి పెద్ద పొరపాటు. ఆయన చంద్రబాబు నాయుడు అంత సీనియర్ మోస్ట్ అనుభవజ్ఞుడైతే కాదు. అలాంటి ఆ పరిస్థితుల్లో సాధ్యమైనంత వరకు మాటని కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. నేను ఆయనకి సజెషన్ మాత్రమే చేస్తున్నాను, ఆయన నేను విమర్శించడం కాదు. ఇది బీయింగ్ ఏ సీనియర్ అంటే సీనియర్ జర్నలిస్ట్ అనుకోండి, లేదు వయసు అయిపోయినటువంటి డెబ్బై ఒక్క ఏళ్ళ ముసలోడు అనుకోండి, నేను చిన్నవాళ్ళకి నేను సజెస్ట్ చెప్పగలిగినటువంటి పరిస్థితి పరిస్థితుల్లోనే ఉన్నాను. కానీ చిన్నవాళ్ళ దగ్గర చెప్పించుకునేదో తిట్టించుకునేదో అన్నటువంటి పరిస్థితిలో నేను లేదు. భగవంతుడి దయ వల్ల నాకు తెలిసింది, నా అభిప్రాయం నేను చెప్పాను.
అయితే ఇప్పుడు గతంలో నూట యాభై ఒక్క సీట్లు గెలిచినటువంటి వైసీపీ వాళ్ళైతే ఈసారి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు.
అవునండి,
బట్ సీట్లు తగ్గిపోతాయి ఈసారి వంద నూట ఇరవై మధ్యలో వస్తాయంట.
మేబీ లేదండి లేదండి maybe there is a chance one seventy ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్.
అవునా?
ఇక్కడ నేను అనేది ఏంటంటే ఎవళ్ళకు వాళ్ళు ఈ విధంగా అనుకుంటే ఎవరికి వాళ్ళు ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటారు. కొంచెం వాళ్ళలో వాళ్ళు మార్పు చేసుకుంటే అప్పుడు ఆ సీట్లు తగ్గేదానికి అవకాశం ఏర్పడుతుంది. నేను అందరికీ చెప్పేది ఒకటే, రుమాలు కప్పినంత మాత్రాన, కుర్చీ మీద వేసినంత మాత్రాన, రుమాలు పరిచినంత మాత్రాన రిజర్వ్ అయిపోయిందని అనుకోవద్దు. ఆ సీట్ని కాపాడుకోవాలంటే మనం ఏం చేయాలి, ఆ సీట్ని సాధించాలంటే మనం ఏం చేయాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా రియలైజ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రజలకు కూడా నేను ఇవ్వాలనుకున్నటువంటి సజెషన్ ఏంటంటే, ఈ పార్టీకే ఓటేయండి, ఆ పార్టీకే ఓటేయండి అని నేను చెప్పట్లే. ఎవరు మంచి పథకాలు ఇస్తున్నారు, ఆ పథకాలను ఎవరు కరెక్ట్గా అమలు చేస్తున్నారు, వాళ్ళకి వాళ్ళ పనితనాన్ని చూసి వాళ్ళకి ఓటేయండి. అంతేగాని కోటర్కి వాటర్కి అమ్ముడుపోకండి. డబ్బు అంటారా, ఇవాళ వస్తుంది పోతుంది. ఆ డబ్బు అయినా కానీ వాళ్ళు ఇచ్చేది ఒక ఐదు వేలు ఇస్తారని అనుకుందాం. ఎవరు ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీలకు అతీతంగా ఎవరైనా కానీ ఐదు వేలు ఇస్తారని అనుకుందాం.
ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళు.
డివైడెడ్ బై ఫైవ్ ఇయర్స్కి వేసుకోండి, divided by three hundred and sixty ఫైవ్కి ఎంత వచ్చింది, ఇలాగ లెక్కలు వేసుకుంటూ పోతే బిచ్చగాడికి బిచ్చం వేసినట్టే వస్తుంది, అంతకంటే ఎక్కువేం రాలే. ఏ బిచ్చగాడికైనా బిచ్చం వేసినంత మాత్రాన ఎవడు కూడా బిచ్చగాడు బిచ్చగాడిగానే మిగులుతాడు కానీ వాడు కోటీశ్వరుడు కాలేడు. కాబట్టి అంతో ఎంతో ప్రజాస్వామ్యాన్ని బతికించాలనుకున్నా, సరైన నాయకుడిని ఎంచుకోవాలని అనుకున్నా, పనిచేసిన వాళ్ళకి ఓట్లు వేయండి.
ఓకే
ఊరికినే స్లోగన్లు చెప్పిన వాళ్ళకి ఓట్లు వేయడం కాదు.
ఓకే.
వాళ్ళు ఇచ్చేటువంటి క్వార్టరు వాటరు పైసలు దీనికోసం అమ్ముడుపోకండి.
ఒకసారి తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఈసారి కేసీఆర్ గారు వస్తారా మళ్ళీ, లేకపోతే బీజేపీ స్ట్రాంగ్ అవుతుంది, కాంగ్రెస్ కూడా మొన్న కర్ణాటక ఎలక్షన్స్లో గెలిచింది కాబట్టి కాంగ్రెస్కి కూడా ఆప్షన్ ఉంది అని కొంతమంది అంటున్నారు.
అవునండి,
కొంతమంది ఏమో లేదు, ఈ పదేళ్లలో చూసినటువంటి అభివృద్ధి ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో మరోసారి కేసీఆర్ గారే వస్తారు తప్పించి వేరే వాళ్ళకి ఆప్షన్ లేదు అని కొంతమంది అంటున్నారు.
ఖచ్చితంగా అండి. కేసీఆర్ కూడా మంచి మంచి పథకాలు అమలు చేశాడు, మళ్ళీ దాన్ని ఇంకా కూడా అమలు చేస్తున్నాడు. ఆయన ఉన్నంతకాలం ఆయన గెలవగలిగినటువంటి వాడు ఎవడూ లేడు. కాంగ్రెస్ ఆ రోజుల్లో ఏం జరిగిందో జరిగింది. మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి కొంచెము దూకుడుగా దూసుకెళ్తున్నాడు, మళ్ళీ బీజేపీ ఎఫెక్ట్ ఉంది. ఇప్పుడు మళ్ళా షర్మిలమ్మ జయ హో రాజశేఖర్ రెడ్డి అంటుంది.
అంటే ఇంతమంది ఏకమైతే కానీ ఆయన్ని గద్దె దించలేరా?
ఏం చేయలేరు, ఏం చేయలేరు.
అయినా కూడా చేయలేరు.
అంతమంది ఏకమైతే ఆయన ఏమైనా చేయడానికి అవకాశం ఉంది.
ఓహో
కానీ వీళ్ళందరూ ఏకం కారు. ఎందుకంటే మనది కప్పలు తక్కెడ. కప్పలు తక్కెడ అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. ఒక కాటా ఉంటుందండి, తరాజు. ఈ పక్కలో కొన్ని కప్పలు ఉంటాయి, ఈ పక్కలో రాయి ఉంటుంది. పోనీ ఈ పక్కల కప్పలు ఉంటాయి, ఈ పక్కన రాయి ఉంటుంది. రాయి కిలో రాయి వేసాము, ఒక నాలుగు కప్పలు, ఐదు కప్పలు, ఆరు కప్పలు, పిల్ల కప్పలు అయితే ఓ పది కప్పలు ఉంటాయి అనుకోండి. ఒక కప్ప దూకేస్తుంది, దాన్ని తీసి దీని లోపల వేసే లోపల కాటా జారిపోతుంది.
ఓహో, కప్పల తక్కడండి.
అంతే, కప్పలు తక్కడంటే అదే.
ఒక కప్ప బయటకు దూకుతుంది, ఇంకో కప్పని లోపల పెడుతుంటాం. ఎంత పెట్టినా కానీ కాటా ఎంత అయిందని చూసే లోపల కప్పలు దిగిపోతుంటాయి.
జంప్ అయిపోతాయి.
స్థిరత్వం లేని రాజకీయంగా మారుతుంది. అది నేను చెప్పేది.
రైట్. మరి దేశవ్యాప్తంగా పరిస్థితి ఏంటి ఒకసారి అది చెప్పండి.
దేశవ్యాప్తంగా బీజేపీ అండి. మోడీ ఉన్నంత కాలం ఎవ్వరూ బీజేపీని టచ్ కూడా చేయలేరు.
అంతేనా?
మంచి రాజకీయ చతురుడు,
ఓకే.
అంతకుమించి హైందవ అభిమాని. మన దేశం ఈరోజు హిందుత్వానికి కొంత మెలకువ తెచ్చుకుంటోంది. హిందువులందరూ ఏకం కావాలన్నటువంటి అభిప్రాయము ఎక్కడెక్కడో తిరుగుతూ నేను ప్రచారం చేస్తూ ఉంటాను కదా, నాకు తోచినంత వరకు కూడా ఇప్పుడు హిందువుల్లో కొంత చైతన్యం అనేది వచ్చింది. కాబట్టి బీజేపీకే ఎక్కువ ఇది ఉంటుంది, మన్ననలు ఉంటాయి.
సో ఇప్పుడు యాజ్ it ఈస్గా తెలుగు రాష్ట్రాలు అలాగే సెంట్రల్లో ఏ ప్రభుత్వాలు అయితే ఉన్నాయో సేమ్ ప్రభుత్వాలు మళ్ళీ రాబోతున్నాయి. అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అదే అర్థమైంది.
అంతే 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 there won't be any change.
అదే అదే మా సీట్లలో ఏమన్నా తేడా వస్తే వస్తుండొచ్చేమో కానీ
ఒకటి రెండు అటు ఇటుగా ఉంటాయండి. చెప్పాను కదా, కప్పలు ఎక్కడ ఒకటి పెరగచ్చు, ఒకటి తగ్గచ్చు.
కొంతమందికి డైజెస్ట్ అవుతాయి, కొంతమందికి డైజెస్ట్ కావు. ఇప్పుడు ఈ మ్యాటర్
నేను ఒకటే చెప్తానండి, మనము చేసేది వంటకం కాదు. అలాగని చెప్పి ఒక ఫేవర్ కోసం మనం మాట్లాడట్లేదు. మనం జర్నలిస్టులు జర్నలిస్టులుగానే ఆలోచించాలి కానీ ఒక పార్టీకి అమ్ముడు పోయిన విధంగా కానీ అమ్ముడు పోయే విధంగా కానీ మనం బిహేవ్ చేయకూడదు, ఆలోచించను కూడా ఆలోచించకూడదు. ఏమో నా చిన్నతనంలో నేను నేర్చుకున్న జర్నలిజంలో నాకు తెలిసింది అదే. నేను అలాగే మాట్లాడుతున్నాను, మీరు కూడా అలాగే బ్యాలెన్స్డ్గానే బిహేవ్ చేస్తున్నారు. సో that నచ్చిన వాళ్ళకి నచ్చింది, నచ్చకపోతే ఆపుకుని వెళ్ళిపోతారు, పోయిందే ఉంది.
అదే.
కరెక్ట్గా బ్రెయిన్ పెట్టి ఆలోచిస్తే అందరికీ డైజెస్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇంతకీ అరవింద్ అఘోరా గారు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, అసలు ఏం చేస్తున్నారు? అందరికీ ఇది ఒక పెద్ద క్వశ్చన్. ఇప్పుడు
నేను ఒకటే నమ్ముతానండి, ఎట్లయినా నా వయసు డెబ్బై ఒకటి అయింది, ఎంతకాలం బతుకుతానో నాకు తెలుసు. దాని గురించి ఎంత మాట్లాడినా వేస్టే. ఉన్నంతకాలం ఎలా బతకాలనుకుంటున్నా అంటే, సూర్యుడు పడమటి కొండలకి వెనకాలకి వెళ్ళిపోయాడు, అక్కడ అస్తమించాడనే అనుకోండి, వచ్చిన నష్టమేం లేదు. కానీ ఎక్కడో మళ్ళీ లైటింగ్ రావాలి, అక్కడ ఉదయిస్తుంటాడు. నేను అంతే, ట్వంటీ ఫోర్ అవర్స్ సూర్యుడు ఎలాగైతే పరుగులు తీస్తుంటాడో నేను కూడా అలాగే పరుగులు తీస్తుంటాను. ఒక చోట్ల స్థిరంగా ఉండను. నాకు అలా కన్ఫ్యూజన్ ఉందేనే అనుకోవద్దు, నాకు ఏ కన్ఫ్యూజన్ లేదు. సూర్యుడు ఎక్కడైనా కానీ ఒక చోట్ల ఆగిపోయాడు అనుకోండి, ఆ చోటు సుభిక్షంగా ఉంటుందా? ఎప్పుడు రాత్రే ఉంటుందనుకోండి, అలాంటప్పుడు పంటలు పండుతాయి అక్కడ? అలాగా అనుకుంటే నేను ప్రకాశిస్తోంది జ్ఞాన వికాసం. ఆ జ్ఞాన వికాసం అందించటానికి నేను పరుగులు తీస్తున్నాను. అలాగనే నాకంటే తెలియగల వాళ్ళు లేదా అని నేను అంటలే. వాళ్ళు ఎంచుకున్న థీరీ వేరు, నేను ఎంచుకున్న థీరీ వేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పుట్టపర్తిలో నేను పది రోజులు ఉంటున్నాను ప్రతి నెల కూడా. రిమైనింగ్ ట్వంటీ డేస్ ఎక్కడ తిరుగుతానో నాకే తెలియదు. ఆ పది రోజులు ఉన్నదానికి మీ ఛానల్ ముఖంగానే ప్రకటిస్తున్నాను అనుకోండి, నాకు రెండు కార్లు ఉన్నాయి. ఒకటేమో మారుతి ఓమిని, ఒకటేమో డావు మ్యాటిజ్ అని అదో డొక్కు కారు.
ఆ డొక్కు కారులోనే రై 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 అని తిరుగుతుంటాను నేను. కాబట్టి అది నా పర్సనల్ అనుకోండి. ఈ మారుతి వ్యాన్ ఏదైతే ఉందో దాన్ని స్వర్గారోహణ యాత్ర అని చెప్పి కొత్త టైటిల్ తోటి ఆ బండిని ప్రజలకే అంకితం చేస్తున్నాను. స్వర్గారోహణ యాత్ర అంటే ఏంటి? అంతిమ యాత్ర అండి. స్వర్గధామము అంటారు. స్వర్గధామం అంటే ఏంటి? శ్మశానమేగా.
అవును.
స్వర్గారోహణ యాత్ర రథము అని చెప్పి టైటిల్ పెట్టి అది ప్రజలకు అంకితం చేస్తున్నాను. ఏంటి ఆ మారుతి వ్యాన్ని? నా సొంత వ్యాను, నా పైసా ఎక్కడ ఫైనాన్స్ లేదు, నేను చేయగలుగుతాను, నాకు అది చాలు. అదొక తృప్తినిస్తుంది. వ్యక్తిగతమైన తృప్తి కోసమే మానవుడు జీవించాలి, అంతకుమించి వ్యవస్థాగతమైన తృప్తి కోసమైనా ఆలోచించాలి. అది లేదు ఇది లేదంటే త్రిశంకు స్వర్గంలో జీవించినట్టే. నేనైతే త్రిశంకు స్వర్గంలో లేదు. ఐదర్ ఫ్యామిలీ are సమాజం అనుకుంటే నేను సమాజానికి ఇచ్చిన వాల్యూ ఫ్యామిలీకి ఇవ్వను, ఎప్పుడు ఇవ్వను. అరవై మందిని కాదనుకుంటే ఎనభై వేల మంది పిల్లలు కలిగినారు నాకు. నాకు ఆ తృప్తి చాలు. అలాంటి క్రమంలోనే ఇంకా పిల్లలు కావాలనుకుంటున్నానేమో, అందుకోసమే స్వర్గారోహణ యాత్రకు ఒక బండిని సిద్ధం చేశానేమో. ప్రజల అభిమానం కోరుకునేవాడే కదా గురుస్థానంలో జీవించాల్సిన వాడు. నేను అలాగే జీవిస్తున్నాను. నాకు ఎవరి ఎవరి మీద ఎటువంటి కక్షలు లేవు, కార్పణ్యాలు లేవు, పగలు లేవు, ద్వేషాలు లేవు. ఎట్టన్నా అయిపోయిన జీవితము, కుంగిపోయే సూర్యుడు. నాకెందుకు కొట్లాటలు గొడవలు? ప్రజలందరూ బాగుంటే చాలు.
అరవింద్ అఘోరా గారికి ఎప్పుడు చనిపోతానో ముందే తెలుసు. అయితే
తెలుసండి, నేను అది చెప్పాను అనుకోండి, ఇప్పటికే నాకు చాలామంది తాటాకులు కట్టినారు, ఇంకా పెద్ద పెద్ద ఆకులే కడతారు, ఇంకా తాటాకులకు మించిన ఆకులు ఏమైనా దొరికితే. కాబట్టి నేను అది ఓపెన్గా డిక్లేర్ చేయదలుచుకోలే. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే ఇటీవల కాలంలో చనిపోయినటువంటి స్వామీజీలు చాలామంది ఇంతకాలం బతుకుతానని చెప్పి చెప్పిన వాళ్ళే. పేర్లు మనకొద్దు, ఎవరు కూడా అంతకాలం బతకలే, అందరూ కూడా గాలికి లేచిపోయారు, పంచ భూతాల్లో కలిసిపోయారు. వాళ్ళు చెప్పినటువంటి పీరియడ్కి పీరియడ్ అడ్వాన్స్గానే కలిసిపోయారు. అలాగా నన్ను కూడా అనొచ్చుగా రేపు. టైంను బట్టి కదా, అనుభవాన్ని బట్టి కదా ఎవరన్నా కూడా గుర్తించేది. డెబ్బై ఒకటో సంవత్సరంలో మొట్టమొదటి పుట్టినరోజు చేసుకున్నాను అనుకున్నా, ఎన్నాళ్ళు బతుకుతానో చూద్దాం, let us wait and see. పరమాన్నం ఎదురుకుండా ఉంది, తినబోతూ తీయగా ఉంటుందా పుల్లగా ఉంటుందా, దానిలో ఉప్పుగా ఉంటుందా, ఎలా ఉంటుందని అంత కంగారు పడాల్సిన పని ఏముంది?
మీ చేతులకి చాలా రింగ్స్ ఉన్నాయి ఫింగర్స్కి, ఏమన్ని పెట్టుకున్నారు?
అవునండి,
అవన్నీ ఏంటి స్పెషల్ ఏమన్నా?
ఏ అంత జస్ట్ క్యాజువల్ క్రేజీ,
కానీ వెరైటీ వెరైటీగా ఉన్నాయి అన్నీ. నాకు లైన్ కనిపిస్తుంది ఒక చోట,
ఏమీ లేదండి, ఏమీ లేదండి. ఇదంతా కూడా లయన్,
లైన్
ఈ అన్నీ కూడా సింహాలే.
అన్ని సింహాలేనా? ఓకే.
ఇది ఎందుకు అని అంటే నాకు నరసింహస్వామి అంటే పిచ్చి, ప్రత్యంగిరాదేవి అంటే పిచ్చి సాధకుడిగా, కాబట్టి అన్ని సింహాలే ఉంటాయి, సింహముఖాలే ఉంటాయి. ఇది కూడా అలాగే సింహముఖం.
ఇదేమో తాబేలు మీద శ్రీచక్రం, ఇది కూడా అంతే, తాబేలు మీద శ్రీచక్రం. ఇదేంటి శివుడు అనుకుంటాను నేను. మన ఊహే మనం ముందుకు నడిపిస్తుందండి. ఇది శివలింగం తాలూకు ఆకారం,
ఓకే ఓకే
పైనేమో
చంద్రుడు చంద్రుడు.
అదే చంద్రుడు. నా శివుడు నా దగ్గరే ఉన్నాడు, నా చేతుల్లో ఉన్నాడు, నరసింహస్వామి నా చేతుల్లో ఉన్నాడు. ఇలాగ నేను ఒక సెంటిమెంటల్ క్రీచర్గా, ఫూల్గా అనుకోండి, క్రీచర్ అనుకోండి, ఎలా అయినా పర్వాలా, అలా అనుకుని నేను సంతృప్తి పడుతుంటాను.
ఫైనల్గా ఒక్కటి చెప్పండి, చాలామంది క్షుద్ర పూజలు చేస్తుంటారంట, అది నిజమా?
పూజ అన్నది ఏదైనా సరే భగవంతుణ్ణి ఆరాధించడము అన్నదే పూజా విధానం.
ఓకే.
దాన్ని క్షుద్ర పూజ అని అనుకోవడమే క్షుద్రం. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే మహాకాళి ఉంది, ఆమె నిండైన నగ్న స్వరూపంతో ఉంటుంది, జుట్టు విరబోసుకుని ఉంటుంది, నాలిక బయటికి వేలాడదీసి ఉంటుంది, కూరలు ఇలా ఉంటుంది. ఇలాంటి ఈ పరిస్థితిలో ఆమె చూస్తేనే భయంకరంగా ఉంటుంది. ఈ రొమ్ములు వగైరాలంతా కూడా కపాలాలతో కప్పబడి ఉంటుంది. మరి ఈ తొడ భాగము, ఈ కటి భాగము ఇదంతా కూడా ఖండిత హస్తాలతో ఉంటుంది ఆమె అలంకారము. మరి చూడడానికి అతి భయంకరమైనదే, ఆమె స్వభావం కూడా భయంకరమైన మహోగ్ర రూపం. మరి ఆమెని క్షుద్రం అనుకోవచ్చా చెప్పండి? నేను అమ్మవారిని ఆరాధిస్తాను నేను, అది క్షుద్ర పూజ అంటారా దాన్ని? కాళికాదేవిని పూజిస్తే. మరి రామకృష్ణ పరమహంస ఆయన కాళికాదేవిని పూజించాడు, అంత మాత్రం చేత ఆయన ఆయన క్షుద్ర పూజలు చేసినవాడా?
మీరు క్షుద్ర పూజలను అసలు యాక్సెప్ట్ చేయరు, నాకు ఇప్పుడు అర్థమైంది.
యాక్సెప్ట్ చేయను. అది క్షుద్రం కాదండి, మన మనస్సు క్షుద్రం, మన ఆలోచనలు క్షుద్రం. ఎవరు కూడా ఏటివాడు చెడిపోవాలని కోరుకోడు, కోరుకున్నంత మాత్రాన ఏటివాడు చెడిపోడు. సింపుల్ చెప్పాలంటే మనిషి తాలూకు ఆలోచన విధానాన్ని బట్టి అటు ఇటుగా వాడు చెడిపోయిన బాగుంటే బాగున్నాయి ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. దీని మీద దీని ద్వారానే చేతబళ్ళు, ప్రయోగాలు ఇలాంటివి జరుగుతుంటాయి. దాన్నే మీరు క్షుద్ర పూజలు, క్షుద్ర ప్రయోగాలు ఇలాగంటున్నారు. ఇక్కడ నేను ఒకటే చెప్తానండి, మనము పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్గా బతికాము అని అంటే మంచి పనులే చేస్తాము. మనం మంచి పనులు చేసినప్పుడు మనకు చెడు తలబెట్టాలని ఎవరికి అనిపిస్తుంది? ఇదే పాతకాలం నాటి సామెతల ప్రకారంగా అంటే చెడపకురా చెడేవు.
అవును,
ఎవడైతే ఇంకోటిని చెడగొట్టాలనుకుంటాడో వాడు చెడిపోతాడు, అంతేగాని ఈ యువతల వాడేం చెడిపోడు.
వాడే పోతాడు. అవును, కరెక్ట్ సార్, అదైతే కరెక్ట్, కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్
ఏది ఏమైనప్పటికీ ఎవడి నసీబుని ఎవడు కూడా మార్చి తిరగ రాయలేడు కదా.
కరెక్ట్.
అలా తిరగి రాసేటువంటి శక్తి ఎవరికి లేదు కదా.
అవును
ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు.
అవును,
కాకపోతే దాన్ని మనం అనేక రకాలుగా చాటుకుంటూ ఉంటాం అంతే.
right sir, thank you, thank you so much.
Hara Hara Mahadev.